Hi friends, good evening. Welcome to Lokesh Bomma Vlogs. ఇంతకుముందు కొన్ని వ్లాగ్స్ తీసిన, కానీ వితౌట్ వాయిస్ ఏదో అలా ట్రై చేస్తున్నా. వాయిస్తో ఎట్లుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ముంబైకి ఫంక్షన్కి వెళ్తున్నాం మేము, మా ఫ్యామిలీ ప్లస్ అందరం కలిసి వెళ్తున్నాం. వెనస్డే రోజు స్పెషల్ ట్రైన్ ఉంటుంది ఇక్కడ మనకు నిజామాబాద్ నుండి. వెనస్డే ఒక కాచిగూడ స్పెషల్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. ప్లస్ అక్కడ నుండి వచ్చే రోజు మన థర్స్డే రోజు ఉంటుంది. ఇప్పుడు ఎక్కినామంటే నైట్ 12కి ఎక్కినాం. నైట్ అంటే ఏఎం అనుకో, 12 ఏఎంకి ఎక్కితే నెక్స్ట్ డే 1 PMకు దిగిన ఉంటుంది. ఎక్కి నుండి పిల్లలు హడావిడి హడావిడి, ఒకరు కిందకి ఎక్కుతా అంటారు, ఒకరు మీదకి ఎక్కుతా అని అంటున్నారు. ఈ ఆఖరికైతే మీద దాకా ఎక్కించినాం. మళ్ళీ మీదకి ఎక్కిన తర్వాత ఏడుపు ఏడుపుతోనే మళ్ళీ కిందకి దించిన ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్ పెడుతుంటేనే కానీ వీడియోస్కి మన వాయిస్ ఓవర్ ఇవ్వకపోతుండేది. ఏదో ఒకసారి ట్రై చేద్దాం వాయిస్ ఓవర్తో ఎట్లుంటుంది అన్నట్లు వాటికి ఓన్లీ మ్యూజిక్ యాడ్ చేసి పెడుతుంటేనే. ఇక అందరం నైట్ అలసిపోయి ఉంటుంది, అలసిపోయి అందరం పడుకున్నాం. ఇది ఎర్లీ మార్నింగ్. పిల్లలు ఆకలి ఆకలి ఆకలి, కానీ వీళ్ళు వచ్చే ఫుడ్ కొంచెం బాగుంటుంది, కొంచెం బాగుంటలేదు. ఇక అవి తిన్నారు కానీ వామిటింగ్ చేసుకున్నారు. ఇక అదంతా తీసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి తెచ్చిన కొంచెం అటుకులు ఇట్లా ఉన్నాయి, ఇక పిల్లలకి ఇచ్చిన ఉంటుంది. ఇక ఒకసారి ట్రైన్ ఆడికి ఈడికి చూద్దాం. మా వాళ్ళు కొందరికి ఇక్కడ దొరికినాయి, కొందరికి కాకుండా దొరికినాయి. ఇంకోటి దేవగిరి ఎక్స్ప్రెస్ ఎక్కినామా, అలా ఫుల్ రష్. వీకెండ్ స్పెషల్ కాబట్టి ఇంకా మొత్తం గ్రీనరీ. మన నాందేడ్ లాగానే మొత్తం గ్రీనరీ జాగా. కానీ ముంబై సైడ్ ఫుల్ డ్రైనేజీ ఇక్కడ. ఇది మన ఇదేంది ట్రైన్ నడిపే డ్రైవింగ్ సీటు. ఇది పక్కకు ఒక ట్రైన్ ఆగింది, దాన్ని ఒకసారి వీడియో తీద్దామని వీడియో తీసిన. కొందరు ఉంటారు కదా చూడని వాళ్ళు, వాళ్ళకు చూడొచ్చు అన్నట్లు. మరి బొంబాయి పోయేటప్పుడు బాగా సొరంగ మార్గాలు గృహాలకి పోవుడు వస్తాయి.
సాహిత్య.
మస్తు ఎంజాయ్ చేసినట్టు మొత్తం ఒక 1 కిలోమీటర్ దాకా చీకట్లో వెళ్ళిపోవుడు. ఇది మొత్తం గ్రీనరీ మస్తు అనిపించింది. వ్యూ అయితే మస్తు ఎంజాయ్ చేసినట్టు అందరం. ఇప్పుడు సొరంగ మార్గంలోకి అయిపోతుంది.
హడావిడి హడావిడిగా ట్రైన్ దిగేసి బయటకు వెళ్ళినాం. లగేజ్ మా దగ్గర మస్తున్నది, ఫుల్ మంది అయిపోయినాం. ట్యాక్సీ ఒక్కొక్కడికి అడిగితే ఒక్కొక్కడు 700 600 700 అంత రేట్ చెప్తుండు. మేము నిజామాబాద్ నుండి దాదర్లో దిగినాం. దాదర్ నుండి మేము వెళ్ళేది అటు నాగ్పడ కామాటిపూర్ సైడు. ఇక మంచికొకరు మంచికొకరు మంచికో ట్యాక్సీ అన్నట్లు ఒక ట్యాక్సీకి నలుగురం అనుకుంటే వెళ్తూనే షేరింగ్ చేసుకుంటూ వెళ్తూనే వెళ్ళినాం. ఇక దాదాపు అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం 3 గంటలైంది ఇంటికి రీచ్ కాదందుకే. ఇది వెళ్ళాక నెక్స్ట్ డే అంటే ఒక వన్ డే రెస్ట్ తీసుకున్నాం.
అక్క, ఏడుకోతున్నాం ఇప్పుడు?
ఆ తర్వాత ఇక్కడ టెంపుల్కి వెళ్ళాం, మహాలక్ష్మి టెంపుల్ అని.
ఆ? గట్టిగా చెప్పు.
మా ఊళ్ళో ఉండేది కామాటిపురం 11 గల్లీ, 7 గల్లీ, 6 గల్లీ అట్లా.
ఏమ
మేము ఫుల్ మంది అయిపోయినాం. మళ్ళీ ఇక మన సంఘం ఉంటుంది కదా, సంఘంలో రెంట్ తీసుకున్నారు సంఘం రూమ్ని. కొందరు ఆ రూమ్లో, కొందరు ఆ రూమ్, ఆ ఇంట్లో ఈ ఇంట్లో అనుకుంటా అందరూ అడ్జస్ట్ అయిపోయినాం. ఒక వన్ వీక్ కోసమే వెళ్ళి ఉంటుంది. ఇక మాకు టైర్డ్ అనిపిస్తుంది. అక్కడ ఇక్కడ వాతావరణం చేంజ్, మళ్ళీ పిల్లలు సరుదులు మస్తు సరదులు అయిపోయినాయి.
గీతక్క,
మళ్ళీ వాటర్ చేంజ్ ఉండే.
ఇక ఏడుకోతున్నాం? ముంబై ఫస్ట్ సార్ నువ్వు వచ్చడం? ఎట్లున్నది మరి? బాగున్నది.
ఫస్ట్ టైం అన్నట్లు. నేను ఇంతకుముందు వచ్చిన నా 10th class అయిపోయిన తర్వాత వచ్చినట్టు అప్పటికి ఇప్పటికి అయితే 10 ఇయర్స్ అవుతుంది.
అక్క, నువ్వు ఎన్నేళ్ళకి వస్తున్నావు?
వీళ్ళు కొత్తగా కొత్తగా చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది అన్నట్లు.
వినాయక్, ఫోటో మంచిగా వచ్చిందా? ఫోటో మంచిగా వచ్చిందా
వెళ్ళే దారిలో మామ కనిపించిండే. మామతో ఇద్దరు అమ్మ పిన్ని ఇద్దరు కలిసి ఫోటోలు దిగింది.
బావా?
ఇక్కడికి వచ్చేసినాము మన నాగ్పూర్ స్టేషన్, నాగ్పూర్ బస్ స్టాప్కి వచ్చినాం. అక్కడ నుంచి ట్యాక్సీలు పట్టుకొని ఒక ట్యాక్సీకి 500 ఆ రోడ్ కన్నా అంత ఎక్కువ అలౌడ్ ఉండదు. అక్కడ నుంచి వెళ్ళిపోయినాం టెంపుల్ దాకా. అందరం దాదాపు ఒక 10 మంది దాకా వెళ్ళినట్టుంది అందరం. టెంపుల్ ఫేమస్ అన్నట్టు మహాలక్ష్మి గుడి అని. ఇది ఎంట్రన్స్, కానీ ఇట్లా వెళ్ళలేము మేము, వేరే అక్కడ నుండి వెళ్ళినట్టు. మొత్తం కవర్ చేద్దాం అనుకున్నా కానీ వీడియో లోపల కొన్ని జాగాలలో అలౌడ్ లేదు. ప్లస్ నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేకున్నా ఏదో తీయాలా అన్నట్టు తీసినట్టు. ఇక కొందరు వచ్చినాం, ఇంకో కొందరు రాలేము, ఇట్లా పోదామని వీళ్ళంటే ఇంకో అట్లా పోదాం, ఇంకొక ట్యాక్సీతో వాళ్ళు ఆ సైడ్ దిగిండ్రు. అలా డిస్కషన్ నడుస్తుంది అట్లా. ఇక లాస్ట్కి అయితే వాళ్ళ దగ్గరికి పోయి ఇట్లా నడుచుకుంటూ పోయి ఇక వాళ్ళ దగ్గర అందరం కలిసి వెళ్తున్నాం. అటు సైడ్ డైరెక్ట్ మెట్లతోనే లోపలికి గుడిలోకి పోవచ్చు. ఇక్కడ అన్ని పూల సామాన్లు అన్నీ ఉంటాయి.
ఒకటే.
రాదు.
ఆగు, ఉరుకుతావు.
గుడి దేవుడి కోసం శ్రీ మహాలక్ష్మి టెంపుల్ లోపల ఉంది.
ఇది ఎంట్రన్సా?
అందరు చెప్పులు వేసుకుని వెళ్తుండ్రు కదా అని ఒక డౌట్ వస్తుంది. కానీ లోపలికి పోయినాక టెంపుల్కి పోకు ఎంట్రీ కాకుండా ముందే బయట అందరం చెప్పులు వేసి లోపలికి వెళ్తాం. ఈ ఫుల్ వీడియోలో మీకు చెప్పులు వేసుకుని వెళ్ళు కనిపిస్తుంది, కానీ అక్కడ లోపల పోయిన తర్వాత గుడిలోకి ఎంట్రీ కాకుండా ముందే విడిచేస్తాం అన్నట్లు. దాదాపు ఇక్కడ నుంచి లోపలికి పోవాలంటే దాదాపు బాగానే దూరం ఉన్నది, 500 మీటర్స్ ఉంది దాదాపు.
పని పని.
లోపల టెంపుల్ అయితే బాగుంది, గుడిసు బాగుంది. అంటే లోపల వీడియో తీయడానికి బాగా ఇబ్బంది. కెమెరా అది పెట్టేసిండ్రు, not allowed for camera. దేవుడి కోసం కొబ్బరికాయలు, పువ్వులు అవన్నీ ఇక్కడనే తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఏ కొట్లా తీసుకుంటే అక్కడ మన చెప్పులు సుధా ఆ కొట్టులనే ఇడిపేసి వెళ్ళాలి.
ఏది తీసుకున్నారా?
ఇక్కడ నలుగురం వచ్చిన కాబట్టి నలుగురం ఇక్కడ నిల్చొని మిగతా అక్కడ గుడి దగ్గర సైడ్ బయట కూర్చున్నాను. ఇది లోపల మేము క్యూ పట్టినప్పుడు నేను ఏదో షార్ట్గా ట్రై చేసిన తీద్దామని, కానీ వర్కౌట్ కాలేదు. వీడియో తీయడానికి ముందరికి పోతే ఒక చిన్న క్లిప్ వస్తుంది అంతే. అంతా దర్శనం అయిపోయినాక ఇక్కడ బయట కూర్చున్నాం. బయటకు వెళ్ళి ఇక్కడ ఫోటోలు దిగుతుండే కానీ మళ్ళీ మధ్యలో ఒక సెక్యూరిటీ వచ్చింది. సెక్యూరిటీ వచ్చి వాళ్ళందరికీ అది వార్నింగ్ ఇచ్చేసి తీయద్దని చెప్పింది ఫొటోస్. ఇది లోపల నుంచి మన టెంపుల్. మేము అక్కడ బయట కూర్చుండేది. అక్కడ ఏమేం చేస్తున్నారని ఆ డిస్ప్లే మొత్తం ప్రొజెక్ట్ అయింది ఉండే. టెంపుల్ అయితే బాగుంది, లోపల బాగుంది. మళ్ళీ ఇటు సైడ్ ఇంతకుముందు వాటర్ వస్తుండే అన్నట్టు మన టెంపుల్కి, బట్ ఇప్పుడు ఏం వాటర్ గిట్లా అన్నీ ఏం లేవు, మొత్తం అదే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రిపేరింగ్. ఇక అంతా అందరం ఒక దగ్గర కలుసుకొని ఇక వాళ్ళందరూ కూర్చున్నారు, ఇక రిలాక్స్ అవుతుండ్రు. క్యూ అయితే పెద్దగా ఉంది. ఆ రోజే ఒక సెలబ్రిటీ వచ్చిండే, ఆ సెలబ్రిటీ వచ్చింది అన్నట్లు మొత్తం క్యూ ఒక్కడిదక్కడ అయిపోయింది ఆమె రిటర్న్ వెళ్ళేదాకా.
ఇక్కడికి ఇది ఎండింగ్ మహాలక్ష్మి టెంపుల్. ఇప్పుడు నెక్స్ట్ మేము సోమవారం మేము నలుగురు, ఇద్దరు బావలు, నేను, ఇంకో అన్న నలుగురం కలిసి ఇటు మన శివాలయంకి వెళ్ళినాము. నాకు కొద్దిగా కాలు ప్రాబ్లం ఉంది. నేను మెట్లు ఎక్కి నేను పైన లేచిన, వాళ్ళు స్టెప్స్ ఎక్కుకుంటూ వాళ్ళు వచ్చినుండే. నేను మీదకి ఎక్కిన వాళ్ళకన్నా ముందే వచ్చినారు. కొద్దిగా వీడియో తీద్దామని అట్లా ట్రై చేసాను. ఇక్కడ ఎంత లోపల దాకా పోయినాం, బాగా లైన్ కట్టినాం, చేసినాం. కానీ ఆ రోజు సోమవారం, మళ్ళీ అదే రోజు ఒక పండుగ ఉండే, దర్శనం దొరకలేదు. అక్కడ దాకా వెయిట్ చేసినాం. ఇక లాస్ట్ ఇటు సైడ్ ఇంకా వేరే దేవుళ్ళు ఉండే, అక్కడ దర్శనం చేసుకుని వెళ్ళినాం. ఫుల్ రష్ మళ్ళీ ఆ రోజు సుగా ఫుల్ వేడవుడు రష్. ఇక్కడికి వెళ్ళి సైడ్కి నుంచి మెల్లగా డ్రాప్ అయిపోయి అక్కడికి వేరే ఇంకొక దేవుడిని మొక్కి ఇక మెల్లగా వెళ్ళేసినాం. టెంపుల్ అయితే దాదాపు 5 ఫ్లోర్లు ఉంది. మస్తున్నది టెంపుల్ అయితే. ఏదో అలా ట్రై చేసిన. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel Lokesh Bomma Vlogs. Next, thank you for watching.